ప్రయోగాలతో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసే యంగ్ హీరో కిరణ్ అబ్బవరం ఇప్పుడు మాస్ కమ్ ఫ్యామిలీ డ్రామాతో మన ముందుకొచ్చాడు. వినరో భాగ్యము విష్ణు కథ అంటూ బాక్స్ ఆఫీస్ మీద దాడి చేశాడు. సో ఈ హీరోకి మళ్ళీ సక్సెస్ కి దారి దొరికిందా? Just watch it.
రాజావారు రానివారు నుంచి నేను మీకు బాగా కావలసిన వాడిని వరకు సీజన్ కో ప్రయోగం చేస్తున్నాడు కిరణ్ అబ్బవరం. ఇప్పుడు ఇలానే వినరో భాగ్యము విష్ణు కథ అంటూ మన ముందుకొచ్చాడు. సెల్ ఫోన్ నంబర్కి ముందు వెనక నంబర్లలో లవర్ని శత్రువుని కలిగి ఉంటే ఎలా ఉంటుంది? అచ్చంగా ఈ పాయింట్తోనే వచ్చింది వినరో భాగ్యము విష్ణు కథ. నేబర్స్ అంటే ఇంటి పక్క వాళ్లే కాదు, సెల్ నెంబర్ ముందు వెనక ఉండే నంబర్ ఓనర్స్ కూడా అని చెప్తూనే వాళ్లతో హీరో జీవితం ఎలా మారిందో చెప్పే ప్రయత్నం చేస్తోంది ఈ సినిమా. వినరో భాగ్యము విష్ణు కథలో కిరణ్ అబ్బవరం పర్ఫార్మెన్స్ కి బాగానే మార్కులు పడుతున్నాయి. ఇక హీరోయిన్ పాత్ర పరిధి తక్కువే అయినా మిగతా పాత్రలో సీనియర్స్ తో సీన్ మార్చేశాడు డైరెక్టర్. వినరో భాగ్యము విష్ణు కథతో దర్శకుడిగా అదృష్టం పరీక్షించుకున్నాడు మురళీ కిషోర్. ఇక సినిమా కథ ఫస్ట్ హాఫ్ సూపర్ ఫాస్ట్ గా వెళ్తే సెకండ్ హాఫ్ కాస్త నెమ్మదించిందనే టాక్ వస్తోంది. మ్యూజిక్, సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ పరంగా సినిమాకు టెక్నికల్ గా అన్నీ కలిసొచ్చే అంశాలే. ఎటొచ్చే సెకండ్ హాఫ్ మీదే మిక్స్డ్ రియాక్షన్ వస్తోంది. ప్రమోషన్ కి తగ్గట్టే వినరో భాగ్యము విష్ణు కథకి ఓపెనింగ్స్ బానే వచ్చినట్టున్నాయి. అయితే కథలో వైవిధ్యం ఉన్నా కమర్షియల్ ఎలిమెంట్స్ మాత్రం మాస్ ఆడియన్స్ కోసమే అన్నట్టు పెట్టారంటున్నారు. అలా చేయటం వల్లే సాగదీత సీన్లు పెరిగాయనే టాక్ వస్తోంది.